నందు ప్రియ సోదరి సోదరులారా, చేరువచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. మనము మన ప్రభువు దినములో ప్రభువును ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా ఈ రొట్టె విరిచే కూడికలో దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాం. పదిహేడు పద్దెనిమిది వచనాలు. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, దైవ గ్రంథమైన బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తును గురించినటువంటి సంగతులు, ఆయన పాత నిబంధన ప్రవచనాల్లో ఉన్నాడు, పాత నిబంధన పటాల్లో ఉన్నాడు, పాత నిబంధనలో ఛాయల్లో ఉన్నాడు. మాత్రమే కాదు, కీర్తనల గ్రంథములో ఆయనను గూర్చిన సంగతులు ఉన్నాయి, ప్రవచనాల గ్రంథములో ఆయనను గూర్చిన సంగతులు ఉన్నాయి. ఇక క్రొత్త నిబంధనలో సువార్తలో ఆయన జీవితం, ఆయన జీవించిన విధానం, అపోస్తుల కార్యాల్లో ఆయనను గూర్చిన ప్రకటించిన ప్రకటనలు, పత్రికలలో ఆయనను గూర్చినటువంటి లోతైనటువంటి సత్యాలు, వాక్య ధ్యానాలు, వాక్య సిద్ధాంతాలు, ప్రకటన గ్రంథములో ప్రభువును గూర్చిన ప్రత్యక్షత. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం చదివినప్పుడు మొదటి వచనములు ఇలా రాయబడి ఉన్నది. యేసు క్రీస్తు తన దాసులకు కనబరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత, దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రకటన. పూర్వపు దినాలలో గ్రామాల్లో లేదా ఒక మైదానాలలో లేదా ఒక నాటకశాలలో ఏవైనా నాటకాలు వేయాలి అనుకునేటప్పుడు తెరలు ఉండేవి కదా. తెర వెనుక పాత్రధారులు ఉండేవారు. ఆ తెరను అలా తెరువగానే ఆ పాత్రధారులు ప్రేక్షకులకు కనబడేవారు. దాన్ని తెర తీయుట అంటారు కదా. ప్రత్యక్షత అనే మాటకు తెర తీయుట, తెర తీయబడినది. తెర తీయబడగానే ఒక ప్రత్యక్షతను యోహాను చూచాడు. మొదటి అధ్యాయములో మహిమలో ఉన్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రత్యక్షత. ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయాల్లో సంఘముల మధ్య ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రత్యక్షత. నాలుగు ఐదు అధ్యాయాల్లో పరలోకపు ఆరాధనలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రత్యక్షత. ఆరవ వచనము నుండి ఆఖరి అధ్యాయం, ఆరవ అధ్యాయము నుండి ఆఖరి అధ్యాయము వరకు భవిష్యత్తులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రత్యక్షత, ప్రత్యక్షత గ్రంథం. ప్రియులారా, అందులో మొదటి అధ్యాయములో విశేషముగా ప్రభువును గూర్చినటువంటి అసమానమైనటువంటి ప్రత్యక్షత రాయబడి ఉన్నది. మనుష్య కుమారుడుగా ఆయన ధరించిన వస్త్రం, ఆయన తల, తల వెంట్రుకలు, ఆయన నేత్రములు, ఆయన పాదములు, ఆయన కంఠస్వరం, ఆయన చేతులు, ఆయన ముఖ ప్రకాశం, ముఖం, ఆయన చూడగానే యోహాను చచ్చిన వాని వలె పడిపోయాడు. అప్పుడు ప్రభు తనను గురించి తాను ఇలా చెప్పుకున్నాడు. ఇది యోహాను చెప్పినది కాదు, యేసు క్రీస్తు ప్రభువు వారే ఆయనను గురించి ఆయనే వివరించినటువంటి ఒక సత్యం. ఏమన్నాడు ఆయన? నేను మొదటి వాడను, కడపటి వాడను, అల్ఫా ఒమేగా. ఇదిగో నేను మృతుడనైతిని, జీవించువాడను, మృతుడనైతిని, యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఆయన ఈ భూలోకములో జీవించిన విధానం, భూలోకములో యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన విధానం, ఆయన తిరిగి పునరుత్థానుడుగా లేచిన విధానం మాత్రమే కాదు, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అన్నాడు ఆయన. అంటే ఆయన ఎవరు? ఈ ఆరాధన తలంపులలో మనం ఆలోచన చేస్తూ ఉండగా తాళపు చెవులు గలవాడు ఆయన కదా. ఒక ఇంటి ద్వారమునకు తాళం అవసరం, తాళపు చెవి అవసరం. తాళము, తాళపు చెవులు అవి భద్రతను చూపించేవి, భద్రతను చూపించేవి మాత్రమే కాదు, తాళము తాళము గలవారు యాజమాన్యమును చూపించే యజమానుడు, యజమానురాలు. తాళము, తాళపు చెవులు అధికారము గలవారిగా చూపించేవి. తాళపు చెవులు గలవాడు అనగానే గృహ నిర్వాహకునిగా చూపించేవి. తాళపు చెవులు గలవాడు అనగానే ఆస్తిని నిర్వహించేవానిగా ఆయనను మనము చూడగలం. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నేను తాళపు చెవులు గలవాడను, తాళపు చెవులు గలవాడను అన్నాడు. అంటే పరలోకపు తండ్రి ఇంటికి ఆయన యజమానుడు, పరలోకపు తండ్రి యొక్క ఆస్తికి ఆయన యజమానుడు. మరి నాడు ఆయన సంపాదించినటువంటి ఆస్తి ఏది?
దేవుని సంఘమే నీవు నేనే. అపోస్తల కార్యముల గ్రంథం అధ్యాయం ఇరవై వచనం ఇరవై ఎనిమిదిలో ఏమని రాయబడి ఉంది? దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు అన్నాడు. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘము. అదే సంఘము విషయములో ఆయన గృహ నిర్వాహకుడు మాత్రమే కాదు, పాత నిబంధనలో ఇశ్రాయేలు జనాంగం, యూదా జనాంగం, పన్నెండు గోత్రముల వారిని గూర్చి ఆయన మాట్లాడుతూ ఏమన్నాడు ఆయన? యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను, అతడు తీయగా ఎవడును మూయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తాళపు చెవులు గలవాడు. ఇక్కడ మన తలంపు ఏమిటంటే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి తాళపు చెవులు గలవాడు? ఒక మూడు సంగతులను మనం ఆలోచన చేసి ఈ రొట్టె విరిచే కూడికలో సాగి వెళ్దాం, ప్రభువును ఆరాధించుటలో సాగి వెళ్దాం. నెంబర్ వన్, మొదటిది, ఆయన ఎలాంటి తాళపు చెవులు గలవాడు? మరణము యొక్క తాళపు చెవులు గలవాడు అని రాయబడి ఉన్నది. మరణము యొక్క, మరణము యొక్కయు అన్నాడు కదా ప్రకటన గ్రంథం ఒకటి పద్దెనిమిదిలో, పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అన్నాడు. మరణం ప్రియులారా, మానవుడు మరణపు వేదనలో ఉన్నవాడు. పాపము వలన వచ్చు జీతం మరణం. ఆదాముతో దేవుడు అన్నాడు, ఆదామా, నీవు నేను తినవద్దన్న ఆ వృక్ష ఫలములు తింటివి గనుక నీవు మన్నవుదువు, మరణించెదవు, నువ్వు ఆజ్ఞ మీరినందున నీవు చచ్చెదవు అన్నాడు. ఒకప్పుడు మానవుడు మరణము లేనివాడు, అమరుడుగా ఉన్నవాడు, దేవునితో ఉన్నవాడు, దేవునితోనే యుగయుగములు జీవించాలి అని దేవుని సంకల్పమై ఉండగా దేవుని ఆజ్ఞను మీరుట ద్వారా మరణమును కొని తెచ్చుకొన్నాడు. మానవుడి నాడు మరణము యొక్క భయము చేత బంధింపబడినవాడు, మరణము యొక్క పాశముల చేత కట్టివేయబడినవాడు మాత్రమే కాదు, మరణము యొక్క బలము గలవాని కింద దాసుడుగా ఉన్నవాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ మరణము యొక్క బలము నుండి, మరణము యొక్క బలము గలవాని చేతిలో నుండి, మరణము యొక్క భయములో నుండి తీసివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. మరణపు యొక్క ముళ్ళును విరిచివేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు. కాబట్టి ఆ పిల్లలు మనమే, రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానినగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. ప్రియులారా, అంటే అర్థమేమి? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూలోకానికి వచ్చి సర్వ మానవాళి పాప పరిహారము నిమిత్తమై ఆయన మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. ఆయన మూడవ దినమున తిరిగి లేచాడు. మరణమును ఆయన స్వాధీనములో, ఆధీనములో ఆయన ఉంచుకొని ఉన్నాడు. మరణమును ఓడించి, మరణము బలము గలవానిని ఓడించి, ఆ మరణము యొక్క తాళపు చెవులను తాను తీసుకుని, మరణము యొక్క తాళపు చెవులు నా అధీనములో ఉన్నవి అని అంటున్నాడు ఆయన. ఈనాడు మనం యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించినందున మనం ఏం చేయబడ్డాం? మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఏమనుంది? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. మనమేమని ఆరాధించగలం? ప్రభువా, మరణము నుండి జీవములోనికి నన్ను దాటించావు, నన్ను విడిపించావు, నీకు స్తోత్రమని మనం ఆరాధించబద్ధులమై ఉన్నాం. రెండవది, అక్కడే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఏమన్నాడు? మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు గలవాడు. ఆయన పాతాళ లోకము యొక్క తాళపు చెవులు గలవాడు అన్నాడు కదా. పాతాళం, మానవుడు మరణించిన తరువాత ఎక్కడికి వెళ్ళాలి? పాతాళమునకు వెళ్ళాలి. పాతాళం, పాతాళము ప్రేతల కొరకు మిగుల ఆశపడుచు అపరిమితముగా కనిపెట్టుచున్నది అని దైవ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనములో, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది. వారిలో గనులను సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు. కదా, మానవుడు పాతాళమునకు దిగి వెళ్ళిపోవుట అనే మాటను మనము గమనిస్తున్నాం. పాతాళ లోకము అనే ఈ మాట ప్రియులారా ఆలోచన చేయగలిగినది. కదా, మానవుడు ఈనాడు పాతాళమునకు పాతాళమునకు వెళ్ళువాడు.
కీర్తనల గ్రంథం తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనములో ఏమని రాయబడి ఉంది? దుష్టులను దేవుని మరచు జనులను పాతాళమునకు దిగిపోవుదురు. మానవుడు పాపమును బట్టి పాతాళమునకు దిగిపోయేవాడుగా ఉండగా, ప్రియ సోదరి సోదరులారా, ఈ పాతాళము నుండి విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పాతాళము వరకు దిగి వెళ్ళాడు. మానవుని విడిపించటానికి ఆయన పాతాళము వరకు దిగి వెళ్ళాడని దైవ గ్రంథములో తేటగా వ్రాయబడి ఉన్నది. చూడండి, ప్రకటన గ్రంథం, క్షమించండి, అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో ఏమని రాయబడి ఉంది? నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. కదా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పాతాళమునకు దిగి వెళ్ళాడు. పదహారవ కీర్తనలో రాయబడినట్లుగా ఆయన శరీరము కుళ్ళిపోలేదు. ఆయన మన నిమిత్తమై మరణించి పాతాళము వరకు వెళ్ళిపోయాడు. అదే అపోస్తల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనములో క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. కదా ప్రభు ఆయన మరణించి సమాధి చేయబడి పాతాళము వరకు వెళ్ళిపోయి పాతాళమును ఓడించి చెరను చెరగా పట్టుకొని పరలోకమునకు వెళ్ళి పునరుత్థానుడుగా తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన మనకు పాతాళమిక లేదు. పాతాళం, పాతాళపు తాళపు చెవులు ఆయన చేతిలో ఉన్నాయి. ఒకవేళ పంపించాలంటే ఆయనే పంపించాలి. ఆయన పంపించాడు. ఎందుకంటే మనకు బదులుగా, నీకు బదులుగా, మన సోదరి నీకు బదులుగా, సోదరుడు నాకు బదులుగా, మనందరి కొరకై ఆయన పాతాళపు వేదనలను ఆయన అనుభవించాడు. పాతాళపు పాశముల చేత కట్టివేయబడ్డాడు. పాతాళపు పాశములను త్రుంచివేసి, తెంచివేసి పాతాళములో నుండి తిరిగి లేచి పరలోకమునకు తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. అందుకే మనం ఏమని ఆరాధించాలి? ప్రభువా, పాతాళము నుండి నన్ను తప్పించావు, యుగ యుగములు అగ్నిగుండము నుండి నన్ను తప్పించావు, నీకు స్తోత్రమని ఆయన ఆరాధించాలి. మూడవది, అదే ఇక్కడే ఈ వచనాన్ని మనము చదివితే, మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములు. అంటే మరణపు పాతాళపు చెవులు ఆయన స్వాధీనములో ఉన్నాయి, పాతాళము యొక్క తాళపు చెవులు ఆయన స్వాధీనములో ఉన్నాయి. మాత్రమే కాదు, పరలోకపు తాళపు చెవులు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి స్వాధీనములో ఉన్నవి. పరలోకపు తాళపు చెవులు గలవాడు. సరే, ఈనాడు ఒక వ్యక్తిని పరలోక రాజ్యములోనికి ప్రవేశింప చేయాలి అంటే యేసు క్రీస్తు ప్రభువు వారే ఆ వ్యక్తిని పంపేవాడు. అందుకే పేతురుతో మాట్లాడుతూ మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఇలా అన్నాడు, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. చూశారా? అది ఒక వ్యక్తిని పరలోకమునకు చేర్చుటకు ఏది సాధనం? సువార్త. అందుకే అన్నాడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఏమిటా సువార్త? ఆనాడు అపోస్తులకు అప్పగించినటువంటి సువార్త, పౌలుకు అప్పగించినటువంటి సువార్త, పౌలు ఆనాడు ప్రకటించిన సువార్త. కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం మొదటి వచనములో, సహోదరులారా, నేను నీకు ప్రకటించిన సువార్త మీకు తెలియజేయుచున్నాను. రెండవ వచనములో, నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించి తినో ఆ సువార్త వలననే. ఏమిటా ఉపదేశం? మూడవ వచనములో, నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని లేఖనముల ప్రకారం, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను. ఈ సువార్తను ప్రకటించగా అనేకులకు పరలోక ద్వారములు తెరవబడతాయి. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం, పేతురు లేచి లేదా పరలోక రాజ్యపు తాళపు చెవులు మీకిచ్చాను అన్నట్లుగా లేచి సువార్తను ప్ర యూదులకు సువార్తను ప్రకటించగా యూదుల కొరకు పరలోక ద్వారములు తెరవబడ్డాయి. అపోస్తల కార్యములు పదవ అధ్యాయం, పేతురు లేచి అన్యజనులకు సువార్తను ప్రకటించగా అన్యజనుల కొరకు పరలోక రాజ్యము తలుపులు తెరవబడ్డాయి, తాళపు చెవుల ద్వారా తెరవబడ్డాయి. ప్రియులారా, ఈనాడు మనలను కూడా పరలోకమునకు చేర్చిన పరలోకపు తాళపు చెవులు గల ప్రభు, ప్రభువా నన్ను పరలోకమునకు చేర్చినందుకై నీకు స్తోత్రము అని ఆయన ఆరాధించబద్ధులమై ఉన్నాం. ప్రియులారా, కేవలం పాతాళమునకు సరిపోయిన మనలను పరలోకమునకు చేర్చాడు. మరణము నుండి ఆయన విడిపించాడు, పాతాళము నుండి ఆయన విడిపించాడు, పరలోకమునకు ఆయన చేర్చాడు. యుగ యుగములు పరలోకములో ఆ మహిమలో ప్రభువుతో ఉంటూ ప్రభువును ఆరాధించే భాగ్యం మనకు అనుగ్రహించి ఉండగా, నేడు సంఘముగా హృదయపూర్వకముగా పొంగి పొరిలి వచ్చే కృతజ్ఞతతో దేవునిని మనము ఆనందముతో ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.